హాయ్ వ్యూవర్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ రోజులలో మహిళలు అన్ని రంగాల్లో ముందున్నారు. చాలామంది చదువుకున్న వాళ్ళు కూడా tailoring నేర్చుకుని ఉన్నారు. అందులో కొంతమందికి మాత్రమే ఉపాధి అవకాశాలు దొరుకుతున్నవి, కొంతమందికి ఉపాధి దొరకడం లేదు. కారణం కాంపిటీషన్ చాలా ఉంది. ఈ కాంపిటీషన్లో మనకు మనమే కాంపిటీటర్ కావాలి అనుకునే వాళ్ళు మగ్గం వర్క్ నేర్చుకోండి. ఈ రోజులలో మగ్గం ట్రైనింగ్ చాలా డిమాండ్ ఉంది. మీరు ఒక్క బ్లౌజ్ మీద డిజైన్ చేసిన 2000 రూపాయలు తీసుకోవచ్చు. వీటిని సిల్క్, కాటన్, జారే, షార్ట్ సిల్క్ మీద ఎలా ఉపయోగించాలో, ఎలా నేయాలో శిక్షణ తీసుకోవాలి. మరి ట్రైనింగ్ కొరకు మీరు ఎక్కడికి వెళ్ళకండి, మేమే మీ దగ్గరికి వచ్చి సెంటర్ ఏర్పాటు చేస్తాము. మీకు పర్ఫెక్ట్ మగ్గం వర్క్ మేమే నేర్పిస్తాము. మీరు మీ ఇంటి దగ్గర ఈ కోర్సు నేర్చుకుని ఉపాధి పొందండి. మీకు నేర్పించడం మాత్రమే కాదు, నేర్చుకున్న వారికి సర్టిఫికేట్ కూడా ఇస్తాము. మగ్గంలో మేము నేర్పించే కుట్లు 20 నుంచి 30 రకాల కుట్లు ఉన్నవి. అందులో మొదటిది గొలుసు కుట్టు, ముడివేయడం, కాడకుట్టు, కాడకుట్టులో రకాలు, గొలుసు కుట్టులో ముడికుట్టు, లాంగ్ అండ్ షార్ట్, ముద్ద కుట్టు, దార్వాడి, లవంగంతో చెంకి, చైన్తో జర్దోసి, kundan work, Banjara works, Dharwadi works, సీపన్ work, oblique work, round బుటీస్లో రకాలు, పూసలతో 2 రకాలు, అద్దాలు కుట్టడం, స్ప్రింగ్ కుట్టు, చంకీలతో కుట్టడం 2 రకాలు, వివిధ రకాల ఆకులు కుట్టడం, వివిధ రకాల పువ్వులు ఫిల్లింగ్ చేయడం. సో ఇట్లా ఈ కుట్లలో రకాలు ఉన్నాయండి. మరి మీరు పర్ఫెక్ట్ ట్రైనింగ్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్.